ఈరోజు జూలై 11 World Population Day, ప్రపంచ జనాభా దినోత్సవం. ప్రతి సంవత్సరం జూలై 11న అంతర్జాతీయ సంస్థలు, అనేక దేశాలు జూలై 11ని ప్రపంచ పాపులేషన్ డే అంటే జనాభా దినోత్సవంగా జరుపుకుంటాయి. UNFPA అని మనకు ఒక సంస్థ ఉంది అంతర్జాతీయంగా, యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్. ఈ రోజున ఆ సంస్థ అనేక క్యాంప్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేస్తూ ఉంటుంది. కరోనా వైరస్ దృష్ట్యా ఈ సంవత్సరం వర్చువల్గా అవేర్నెస్ క్యాంప్స్ జరుగుతున్నాయి అన్నమాట. జనాభా పెరుగుదల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఇవన్నీ ఈ రోజున చర్చలోకి వస్తాయి. అసలు World Population Day జూలై 11న ఎందుకు నిర్వహిస్తున్నారు? 1987 జూలై 11న ప్రపంచ జనాభా 5 బిలియన్లు మార్కు చేరుకుంది. ఆ రోజున ప్రజలందరూ చాలా ఉత్సాహంతో సెలబ్రేట్ చేసుకున్నారు. ఇది గమనించిన UNDP అనే సంస్థ, యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, 1989లో స్ట్రాంగ్గా రికమెండ్ చేసింది, ప్రతి సంవత్సరం జూలై 11న మనం వరల్డ్ పాపులేషన్ డే జరుపుకోవాలని చెప్పి. అప్పటి నుంచి కూడా మనం వరల్డ్ పాపులేషన్ డే జరుపుకోవడం స్టార్ట్ చేసాం. ఈ వరల్డ్ పాపులేషన్ డే గమనిస్తే కనుక ఎందుకు పాపులేషన్ డే జరుపుకుంటాం, అసలు పాపులేషన్ కథ ఏంటి అని ఆలోచిస్తే, ప్రపంచ జనాభా 1 బిలియన్ మార్క్ చేరుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలు పడితే దాన్ని ఏడింతలు చేయడానికి కేవలం 200 సంవత్సరాలే పట్టింది. ఇలా జనాభా పెరుగుకుంటూ పోతే వచ్చే జనాభాకి ఏ విధంగా వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, డెవలప్మెంట్ కానీ ఇలాంటి ఫెసిలిటీస్ చేయగలమని చెప్పి. ఎందుకు ఇలా జనాభా పెరుగుకుంటూ పోతుంది? మనందరూ తెలుసు, పునరుత్పత్తి పెరగటం, ఏజ్ పెరగటం, తర్వాత లివింగ్ స్టాండర్డ్స్ పెరగటం, ఎక్కువగా జనం ఎక్కువ కాలం బతుకుండటం, దానిలో రీప్రొడక్టివ్ ఏజ్ ఎక్కువ కాలం ఉండటం, దీనివల్ల కాంట్రాసెప్టివ్ సరిగ్గా తీసుకోకపోవటం, నమ్మకాలు, సెంటిమెంట్స్, ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు జనాభా పెరుగుదలకి. ముఖ్యంగా అర్బనైజేషన్లో కూడా, ఈవెన్ పట్టణాల్లో కూడా ఈ మధ్య మనం గమనిస్తే చాలా జనాభా వస్తూ ఉందన్నమాట. సో ఈ పరిస్థితిలో పాపులేషన్ పెరగటం వల్ల వచ్చే పరిణామాలు ఏంటి? ఆర్థిక వృద్ధి, ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలు, చెందుతున్న దేశాల్లో అండ్ పేద దేశాల్లో ఏ విధంగా ఈ ప్రపంచ జనాభా పెరుగుదల వాళ్ళ మీద బర్డన్గా ఉంది. కొన్ని దేశాలు జనాభా పెరిగితే ఆనందపడతాయి, కొన్ని దేశాలు బాధపడతాయి. సో కొన్ని సందర్భాల్లో జనాభా పెరగటం మంచిదే. ముఖ్యంగా యువ జనాభా పెరిగి వాళ్ళు పనిచేసి దేశాన్ని కంట్రిబ్యూట్ చేస్తే దాన్ని డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు. అంటే జనాభాలో యువ జనాభా ఎక్కువ ఉండి వాళ్ళు దేశం కోసం పనిచేస్తే అదొక రిసోర్స్ అన్నమాట. అంటే పుట్టే పిల్లలే కాదు, వాళ్ళతో పాటు పనిచేసే కాళ్ళు చేతులు కూడా ఎక్కువైపోతాయి. దాంతో దేశానికి మేలు జరుగుతుందని భావన. అయితే ఈ జనాభానే దేశం మీద డిపెండ్ అయిపోతే, ఈ జనాభానే ముసలైపోతే, వృద్ధ జనాభా ఎక్కువైపోతే ఆ దేశం కష్టాల్లో ఉంటుంది. ఉదాహరణకి 1980 దశకంలో, 90 దశకంలో చైనా ఉత్పత్తులు బాగా పెరగడానికి జనాభా కారణం. ఈ రోజున చైనా, జపాన్ ఇలాంటి దేశాల్లో వృద్ధ జనాభా ఎక్కువైపోయింది. దీంతో వాళ్ళు జనాభా పెరుగుదలని కొంచెం నెగిటివ్గా చూస్తున్నారు. భారతదేశంలో మనం తెలుసు దాదాపు 130 crores of population. ఈ పాపులేషన్ కనుక దేశాన్ని సపోర్ట్ చేయగలిగితే గత వచ్చే 20 ఏళ్ళలో భారతదేశం గొప్ప పవర్గా మారుద్ది. ఎందుకంటే 1940 తర్వాత మన దేశంలో చాలా వరకు వృద్ధ జనాభా పెరిగిపోద్ది. ఈ వృద్ధ జనాభా నుంచి వీళ్ళ డిపెండెన్సీని మనం తట్టుకోవాలి అంటే ఇప్పుడు వచ్చే జనాభా దగ్గర మనం లబ్ధి పొందాలన్నమాట. ప్రతి సంవత్సరం World Population Day రోజు ఒక థీమ్ ఉంటుంది. ఈ సంవత్సరం ఆ థీమ్ ఏంటి, ఆ థీమ్కి సంబంధించిన అంశం ఏంటో ఒకసారి చూద్దాం. How to safeguard health and rights of women and girls. మహిళలు, ఆడపిల్లల యొక్క హెల్త్, వాళ్ళ యొక్క హక్కులు ఎలా ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పి ఈ సంవత్సరం థీమ్. వాళ్ళ రీప్రొడక్టివ్ రైట్స్, సెక్షువల్ రైట్స్. ముఖ్యంగా కరోనా టైంలో ఒక అంశం బాగా బయటకు వస్తుంది, షాడో పాండమిక్. అంటే మగవాళ్ళకి లాక్డౌన్ టైంలో ఇంట్లో ఉండి గృహ హింసకి ఎక్కువ పాల్పడుతున్నారంట. మనకుండే పాండమిక్ కరోనాతో పాటు దానికి తోడు కొత్త కష్టం వచ్చి చేరిందంట మహిళలకి. నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ కూడా ఈ మధ్యకాలంలో ఇండియాలో ఎక్కువగా మహిళలపైన హింసలు పెరిగిపోయినాయని పేర్కొంది. ఇదంతా గమనిస్తే కనుక ఇండియాలో ఆడపిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్ ముఖ్యంగా కరోనా టైంలో సేఫ్ డెలివరీ లేకుండా అయిపోతున్నారంట. ప్రపంచంలో దాదాపు 60% పనిచేసే మహిళలు ఇన్ఫార్మల్ సెక్టర్లో పనిచేస్తున్నారు. కరోనా వల్ల వాళ్ళకు కూడా జాబ్ లేకుండా అయిపోయింది. లాక్డౌన్ పరిస్థితి వల్ల మహిళలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు జనాభాలో అని చెప్పి ఈ పాపులేషన్ డే రోజు చాలా న్యూస్ ఆర్టికల్స్ కానీ క్యాంపెయిన్స్ కానీ వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయి న్యూస్ కావాలి అంటే, ఆన్సర్ PDF కావాలి అంటే you can see Balalatha CSBIAS Academy Telegram channel. Thank you very much.